హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పెరుగువడ గురించి తెలిసేసుకుందాం. పెరుగువడ బెనిఫిట్స్ ఏంటో తీసుకుందాం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి పెరుగువడ. వారానికి రెండు లేదా మూడు సార్లు తీసుకోవటం మూలంగా మనకి మంచిగా vitamins, proteins, minerals, sodium, potassium, proteins అన్నీ అందుతాయండి. కాల్షియం ఇంకా అలాగే పెరుగులో కూడా మంచిగా కాల్షియం ఇంకా బోన్కి మంచి స్ట్రెంత్ అవుతుంది కదా. రెండు కలిపి తీసుకుంటే ఆరోగ్యానికి ఇంకా ఎంతో మేలు జరుగుతుందండి. చలవ చేస్తుంది కూడా. అలాగే పిల్లలకి పెరుగువడ పెరుగువడ పెడుతూ ఉంటే ఆ ఒబేసిటీ కూడా తగ్గుతుందండి. పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్ ఐటెం లాగా పెడుతూ ఉండండి. అలాగే రిచ్ ఇన్ ఫైబర్స్ ఉంటాయి, ఇంప్రూవ్ డైజెషన్ ఉంటుందండి. ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి, ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ప్రొ ప్రొటెక్ట్ the హార్ట్కి చాలా మంచిదండి. ఇంప్రూవ్ బోన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే నర్వ్ సిస్టమ్ కూడా బాగుంటుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుందండి. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తింటూ ఉంటే మంచిదండి. Excellent for skin and hair అండి. స్కిన్ కూడా మంచిగా షైన్ అవుతుంది, హెయిర్ కూడా చాలా మంచిదండి. పెరుగు తీసుకోవటం వల్ల, రెండు కలిపి తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకుండా షేర్.